అస్మత్ గురుభ్యో నమః. Hi friends, welcome to our Mana kosam me sonu channel. ఇవాళ ఒక మంచి టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను. చాలామంది యువతీ యువకులు విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత కెరియర్లో ఎలా సెటిల్ అవ్వాలి అని ఉద్యోగ ప్రయత్నాల కోసం వీలైనంతగా చేస్తూ ఉంటారు. సో ఉద్యోగంలో కొంతమందికి వెంటనే రావచ్చు, కొంతమంది ఎంత టాలెంట్ ఉన్నా వాళ్ళకి త్వరగా ఉద్యోగం రాకపోనవచ్చు, ఎన్నో ఆటంకాలు ఎదురవనవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మనకి దైవ బలం కూడా తోడుగా ఉంటే మరింత విశ్వాసంతో ఉంటాము. అందుకోసం నేను ఇవాళ ఒక మంచి మంత్రాన్ని ఆధ్యాత్మిక పరంగా తీసుకొని వచ్చాను. ఆధ్యాత్మికంగా కూడా ప్రయత్న బలం, దైవశక్తి తోడుంటే ఎంతో మేలు జరుగుతుంది. ఇప్పుడు ఈ మంత్రాన్ని, నేను చెప్పబోయే మంత్రాన్ని మన పూజా మందిరంలో చక్కగా శుచిగా శుభ్రంగా చదువుకొనవచ్చు. లేదా ఇంకా శ్రద్ధగా చేసేవారికి హయగ్రీవ లేదా దక్షిణామూర్తి లేదా సరస్వతి రూపాలలో ఏదైనా రూపాన్ని పెట్టి దీపం పెట్టి ఏదైనా మన శక్తి మేరకు నైవేద్యం పెట్టి అవకాశాన్ని బట్టి మనం ప్రశాంతంగా ఈ మంత్రాన్ని నమ్మకంగా చదువుకుంటే సరిపోతుంది. చాలా సూక్ష్మంగా ఉంది ఈ మంత్రం. సుచిం అర్కైహి బృహస్పతిం అధ్వరేషు నమస్యత అనామ ఓజహ ఆచకే. ఎంత సూక్ష్మంగా ఉందో చూడండి, సరిగ్గా 2 లైన్లు కూడా లేదన్నమాట. సుచిం అర్కైహి, ఈ స్తోత్రంలో నీ మనస్సు పెట్టి ఎంతో శ్రద్ధగా పవిత్ర భావనతో స్తోత్రాన్ని చదవండి అని అర్థం. ఎవరిని చదవాలి? బృహస్పతిం, ఇంద్రుడికి గురువైనటువంటి బృహస్పతి అని కాదు ఇక్కడ. బృహత్ అంటే మన నోటి నుండి వచ్చే ప్రతి వాక్కుకు పతి, బృహత్పతి అని అర్థం. వాక్కులన్నింటినీ రక్షించేవాడు అని కూడా అర్థం. వాక్కులన్నింటినీ రక్షించేది ఎవరు? పరమాత్మ, ఇంద్రుడు, సూర్యుడు. అందరికీ పేరుంది బృహస్పతి అని. కానీ మనం బృహస్పతి అనగానే ఒక్కరే అని అనుకుంటాం. అలా ఏం కాదండి, బృహస్పతి అని అందరినీ అనవచ్చు. ఉదాహరణకు ఒక మంచి వ్యక్తి, ఏదైనా సాధించిన వ్యక్తి, ఒక సంగీత విద్వాంసుడు, ఇలా ఆ ఊరికి ఆయన పేరు పెట్టేస్తారు. లేదా ఇంటి పేరు ఆ ఊరికి పేరు ఆ ఏరియాకి, కాలనీకి పేరు అవుతుంది. అలాగే బృహస్పతి అంటే ఇక్కడ అందరికీ వర్తించేటటువంటి పేరు అన్నమాట.
అధ్వరేషు నమస్యత, ఇక్కడ జీవహింస లేని యజ్ఞం లాంటిది. అంటే మనం ఎవరిని బాధించట్లేదు, మనల్ని మనం బాధ పెట్టుకోవట్లేదు, మన శరీరాన్ని బాధ పెట్టుకోవట్లేదు, దేనిని కూడా ఇక్కడ మనం ఇబ్బంది పెట్టడం లేదని అర్థం. నమస్యత, నమస్కరించండి అయ్యా చాలు. శ్రద్ధ భక్తులతో నైవేద్యాలు పెట్టినా పెట్టకపోయినా, ఆర్భాటాలు చేసినా చేయకపోయినా నమస్కరించండి భక్తితో అని అంటున్నారు. అనామ ఓజహ, అతని శక్తి అందు బలం ముందు తలదించి నమస్కరించండి. అంటే ఇతరులకు లొంగని, అనామ ఓజహ ఇతరులకు లొంగని అతని పవిత్రత బలం ముందు ఎవరూ ఆగలేరు. అలాంటి శక్తి మీకు వస్తుంది ఈ మంత్రము జపించడం వలన. అందుచేత ప్రార్థించండి అయ్యా అని ఋషులు ఎంత చక్కగా చెప్పారో. ఆచకే ప్రార్థించండి అయ్యా మీరు అని అర్థం. జన్మ నక్షత్రం నాడు లేదా బర్త్డే నాడు కొంచెం పాయసం నివేదన చేయండి చాలు, అంతకు మించి ఇంకేం అక్కర్లేదు. హృదయపూర్వకంగా నమ్మకంతో చదివితే సరిపోతుంది. ఈ మంత్రం చదివిన వారికి ఉద్యోగ ప్రాప్తం కలుగుతుంది ఖచ్చితంగా. ఇది ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ TKV Raghavan గారు అందించిన సమాచారం నేను మీ అందరికీ తెలియజేయుచున్నాను. Thank you for watching. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.